విశేషించి ఉద్యోగ సంఘాలకి, జేఏసీ నేతలకి అడ్డం రావడం అనేది బాగా పెరిగింది. సో నేను దయచేసి ఎవరు ఎవరికి అడ్డం కావద్దని రిక్వెస్ట్ చేస్తూ నన్ను నేను పరిచయం చేసుకుంటున్నాను. నా పేరు చంద్రమోహన్, తెలంగాణ డిప్యూటీ కలెక్టర్ల సంఘం అధ్యక్షుడిని. ఇక్కడ చాలా మందికి డౌట్ రావచ్చు, ఇప్పుడు ఈ డిప్యూటీ కలెక్టర్ల సంఘానికి ఎవరెవరు అధ్యక్షులు, ఆ అంశానికి కూడా మళ్ళీ వెళ్తాను. సో ఈ సమన్వయ సమావేశంలో పాల్గొంటున్న మిత్రులు జగదీష్ గారికి, శ్రీనివాసరావు అన్నగారికి, ఇంకా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నమస్తులు తెలియజేస్తా ఉన్నాను. అసలు ఈ టీజేఏసీకి మమ్మల్ని ఆహ్వానించడం చూసి నేను ముందు సంతోషపడ్డాను. మేమంటూ ఉన్నామని కనీసం మా టీజేఏసీ అన్నగారులకు తెలిసింది. సో రేపు పన్నెండు గంటలకు రావాలి అంటే తప్పకుండా వస్తామని చెప్పాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మా మిత్రులు రవీందర్ రెడ్డి, గౌతమ్ కూడా మాకు కలిశారు. మీకు తెలియజేస్తా ఉన్నాను, రెవెన్యూ సంఘాల నాయకులు కూడా టీజేఏసీ ఈ సమావేశంలోనే కలుస్తా ఉన్నారు. ఇంత బాగుంది. మా సతీష్ గోల్కొండ గారు కూడా ఇక్కడే ఉన్నారు. నేను ఈ విషయాలు ఎందుకు చెప్తా ఉన్నానంటే, మనము ప్రతి శాఖకి మనం ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నాం. ఉపాధ్యాయ మిత్రులకైతే నాలుగు నాలుగైదు సంఘాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఎవరి సమస్యల విషయంలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం, కొన్నిసార్లు ఆ శాఖలోని సంఘం బలం సరిపోకపోవచ్చు. సో అలాంటప్పుడు ఈ టీజేఏసీ పెద్దలందరూ కూడా మేము మీ వెంట ఉన్నాం, మీరు మాతో ఉన్నారు అనే ఒక బలం ఇస్తే, వాళ్ళు తమ గళాన్ని ఇస్తే అందరూ కూడా సమష్టిగా పోరాడడానికి అవకాశం ఉంటుంది. మా మిత్రులు మధుసూదన్ రెడ్డి గారు కూడా తాము మాట్లాడుతూ చెప్పారు, ఇక్కడ ఎవరు ఎవరికి కూడా అనుచరులు కాదు, అందరం సహచరులము, సంఘజీవులము. సో కలిసి పోరాడాలి. ఈ కలిసి పోరాటంలో మళ్ళీ ఇందులో రిజర్వేషన్స్ కానివ్వండి, ఇష్టాయిష్టాలు కానీ ఉండకూడదన్నారు. నేను వారితో కూడా ఏకీభవిస్తా ఉన్నాను. ఒక కొత్త అధ్యాయానికి తెరతీశారు. ఈ రోజు మళ్ళీ టీజేఏసీ స్టీరింగ్ కమిటీని ఏర్పాటు చేసుకోవాలి. అన్ని సంఘాలకి ప్రాతినిధ్యం కల్పిస్తూ అందరి యొక్క మనోభావాలను కూడా దృష్టిలో పెట్టుకుంటూ ఉపాధ్యాయ, ఉద్యోగ, కార్మిక సంఘాలకు సంబంధించిన ప్రాతినిధ్యాన్ని ఇస్తూ ప్రధానంగా ప్రభుత్వానికి ఉద్యోగులకు అసలు సమస్యలే లేవు కాకుండా ఉన్న సమస్యల్ని మనం ప్రాతినిధ్య పద్ధతిలోన లేకపోతే పోరాటం చేసే పద్ధతిలోన ప్రభుత్వం దృష్టికి తీసుకోవడం, కొన్ని కొన్ని అంశాలను మనం పరిష్కరింపజేసుకోవడం, ఇంకా కూడా చిరకాలంగా స్థితప్రజ్ఞ గారు కూడా చెప్పినట్టుగా సిపిఎస్ లాంటి ఒక లాంగ్ పెండింగ్ ఇష్యూ కూడా పరిష్కారం వెతికే దిశగా ఈ అందరూ కూడా కలిసి పనిచేయాలని కోరుతున్నాను. ఈ రకంగా ఈ వేదిక మాకు ఈ ఆహ్వానం ఇచ్చి మమ్మల్ని వారిలో కలుపుకున్నందుకు మనస్ఫూర్తిగా తెలంగాణ డిప్యూటీ కలెక్టర్ల సంఘం తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పుడు సమావేశాలకు పిలిచినా కూడా మేము హాజరవుతామని తెలియజేస్తూ, మీ వెంట మేము ఉంటాము, దయచేసి మాకు కూడా సరైన ప్రాతినిధ్యం ఇవ్వండి. ఎందుకంటే మాకు ప్రధాన సంఘంగా మా ట్రెసానే మాకు ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటుంది. అన్ని ఆ హోదాలకు సంబంధించిన రెవెన్యూ ఉద్యోగులకి ప్రసా ప్రధానంగా బాధ్యత వహిస్తూ ఉంటుంది. అలాగే మా తమ్ముడు సతీష్ కూడా వారి అంశాలను ఎప్పటికప్పుడు కూడా పోరాటం ద్వారా వివిధ పద్ధతుల ద్వారా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారు. సో అలాగే మాకు కూడా మా గొంతు వినిపించడానికి మీరు అవకాశం ఇవ్వాలని కోరుతూ ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరియు టీచర్స్ అసోసియేషన్ చాలా చాలా మంది ఉన్నారు ఇలా. మరి టీచర్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు అందరికీ పేరు పేరున నా ముందున్న వివిధ శాఖల అధ్యక్ష కార్యదర్శులకు, సమస్త శాఖలకు, సమస్త బాధ్యతలకు తల్లి అనదగ్గ రెవెన్యూ శాఖ ఉద్యోగుల పక్షాన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు నిజానికి జేఏసీ నిర్మాణం అనేది చాలా అవసరం. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చి కూడా మనకి ఏడెనిమిది నెలలు అవుతుంది, ఒక్క డిఏ లేదు. ఎక్కడికి పోయినా ఉద్యోగులు ఏం మాట్లాడుతున్నారంటే, మీరేం చేస్తున్నారు సంఘాలు, మీరు ఇక్కడ డిఏ అడుగుతలేరు, పిఆర్సీ అడుగుతలేరు, ప్రతి పక్క రాష్ట్రాలలో వచ్చినాయి, పక్క రాష్ట్రాల్లో రోజు ఉద్యమాలు చేస్తున్నారు, మీరేం చేస్తున్నారని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. రాను రాను ఉద్యోగ సంఘాల మీద నమ్మకాలు కోల్పోతున్నాం మనం. ఎందుకంటే ఉద్యోగ నాయకుడు అన్నప్పుడు ఉద్యోగుల శ్రేయస్సు కోసము, సంక్షేమం కోసము పోరాడాలి. కానీ ఆ పోరాట పటిమ అనేది తగ్గిపోతుంది. ఎందుకు? మనలో కొంత స్వార్థం మానుకొని తప్పకుండా ఉద్యోగుల సంక్షేమం కోసం మాట్లా పోరాడితే మనకు మంచి పేరు వస్తుంది, ఉద్యోగులకు మంచి చేసిన వారిని వారిమైతాము, మన ముందు తరాలకు కూడా మనము మార్గదర్శకంగా ఉంటామని చెప్తూ, అలాగే మేము గతంలో జేఏసీ ఉండే, జేఏసీ ఉన్నప్పుడు మా తహసీల్దార్ను మండలాఫీసుల కాలబెడితే ఒక్క టీఎన్జిఓలు కానీ, ఒక్క టీజీఓలు కానీ, ఎవరు కానీ ఎవరు కూడా మాకు సపోర్ట్ చేయలేదు. ఒక్కరంటే ఒక్కరు సపోర్ట్ చేయలేదు. మేము వారం పది రోజులు స్ట్రైక్ చేసి అది చేసినాం. మేము కనీసం ఒక టీఎన్జిఓ ప్రెసిడెంట్ కానీ, టీజీఓ ప్రెసిడెంట్ కానీ, ఇంకా టీచర్ల సంఘం ప్రెసిడెంట్ కానీ కనీసం ఎవడన్నా ఒక్కరు కూడా మాకు ఖండించలేదు. వచ్చిందన్నా మాట్లాడతా, తర్వాత చెప్పనా, తర్వాత చెప్ప, తర్వాత చెప్ప.
అన్న ఒకటి ప- పాత అద్దు మీది అది ఏ- మీరు అప్పుడు ఆ సంఘం, మీరు కూడా అదే ప్రభుత్వంలో ఉన్నారు.
ఒక నిమిషం ఉన్నా, మేము మేము కొట్టానే, మేము కొట్టానే.
నాకు కొట్- నాకు చెప్పకూడదు, మీరు కొట్లాడిరు అనేది నాకు తెలుసు. ఎవరెంత కొట్లాడిరో నేను చెప్పదలుచుకోలేను అన్నా.
అధ్యక్షునిగా ఉన్నటువంటి అన్న జగదీష్ అన్నకు, అదేవిధంగా టీజీఓల టీజీఓల సంఘం రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి ఏలూరు సీనన్నకు, మరియు అన్ని శాఖల టీచర్ సంఘాల అధ్యక్ష కార్యదర్శులకు, తెలంగాణ ఉద్యోగులకు, మరియు రెవెన్యూ శాఖలో ఉన్నటువంటి ఉద్యోగ సంఘాన్ని ఏకతాటిగా నడిపిస్తున్నటువంటి అన్న కొంగ రవీందర్ రెడ్డి అన్న, అదేవిధంగా డిప్యూటీ కలెక్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి చంద్రమోహన్ అన్న గారికి, వారి ప్రధాన కార్యదర్శి శంకర్ గారికి, మరి అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరికీ కూడా తెలంగాణ ఉద్యమాన్ని అన్న, గతంలో కూడా జేఏసీతో కలిసి పనిచేశాము, గత అనుభవాలు ఉన్నాయి. గతాన్ని మనం తోడుకోవాల్సిన అవసరం లేదు. నష్టాలు కష్టాలు అన్నీ అనుభవించాం. అందులో కొంతమంది ఆ పరిస్థితుల వల్ల వారు అక్కడ ప్రవర్తించాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి గవర్నమెంట్ తోటి. ఏదేమైనప్పటికీ ఈ జేఏసీని ఒక కన్స్ట్రక్టివ్గా ప్రతి ఒక్క ఉద్యోగుల యొక్క సమస్యను పరిష్కరించే దిశగా ముందుకు పోవాలి. ఆ సంఘాలే వచ్చి మా దృష్టికి దృష్టిలో పెడితేనే మేము స్పందిస్తాం అనకుండా ఒక సుమోటోగా తీసుకోవాలి. ఈ వ్యవస్థలో ఒక సుమోటో వ్యవస్థ అనేది ఉద్యోగ సంఘాలలో కూడా ఉండాలి. కొన్ని పరిస్థితులలో వాళ్ళు వచ్చి చెప్పుకోని పరిస్థితి ఉండొచ్చు. అయినా పెద్దన్న పాత్ర పోషించినటువంటి యావత్తు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల యొక్క జేఏసీ ఏర్పడబోతుంది కాబట్టి ఆ జేఏసీలో అందరికి కూడా న్యాయం జరగాలి. ప్రతి ఒక్క ఉద్యోగుల సమస్య పరిష్కారం కావాలి. ఇక ముఖ్యంగా సిపిఎస్ సమస్య ఉంది. ఈ సిపిఎస్ సమస్య సిపిఎస్ సమస్య అనేది ప్రధానమైన సమస్య. సిపిఎస్ కు ఒక ప్రత్యేకమైన సంఘాలు నా వ్యక్తిగత అభిప్రాయం అవసరం లేదు. ఎందుకంటే అత్యంతంగా తల్లిదండ్రి పాత్ర పోషించినటువంటి టీఎన్జిఓల సంఘంలోని ఒక భాగం కాబట్టి, అదేవిధంగా టీజీఓల సంఘంలో ఒక భాగం కాబట్టి మీరే ఆ సమస్యను ప్రధానంగా తీసుకొని ప్రధాన డిమాండ్గా తీసుకొని ప్రభుత్వం ద్వారా పరిష్కరించే విధంగా మీరు ముందుకెళ్తారని ప్రగాఢమైన ఒక నమ్మకంతో ఈ జేఏసీని మీరు నడిపించాలి. ఒక చిన్న విజ్ఞప్తి, చైర్ ఎవరైతే ఉన్నారో కాబోయే చైర్మన్ గారు కానీ జనరల్ సెక్రటరీ గారు కానీ వారు ఏదైతే ఆదేశాలు చెప్తారో ఆ డిసిప్లిన్ గా మనం పోవాలి. ఒక సభ్యుడు మాట్లాడేటప్పుడు ఒక సభ్యులు మనం వారిని అభ్యంతరం వ్యక్తం చేయొద్దు. ఏదైనా ఉంటే ఆ చైర్ ద్వారా మనం పరిష్కరించుకోవాలి. ఒక వ్యక్తి మైక్ తీసుకొని మాట్లాడుతుంటే ఒక వ్యక్తి అబ్జెక్షన్ చేసేసరికి అక్కడ ఏం మాట్లాడుతామో అర్థం కాదు. ఒకవేళ మీకు అవకాశం వచ్చినా మైక్ తీసుకొని అలా కాదు ఇలా, ఇలా కాదు అలా అని మనం చర్చ చేసుకోవాలి. ఇది రాజకీయ పార్టీ కాదు. రాజకీయ ఇంకొక ముఖ్య విషయం అన్నా దయచేసి ఇది చాలా ముఖ్య విషయం. రాజకీయ పార్టీలకు రాజకీయానికి అతీతంగా ఉండాలి. మనం వారికి సంబంధం లేకుండా దయచేసి యావత్తు తెలంగాణ ఉద్యోగ పన్నెండు లక్షల తెలంగాణ ఉద్యోగుల పక్షాన ఈ జేఏసీ పనిచేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you very much.